లవ్ జిహాద్ గురించి ఇంతకుముందే ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇప్పుడు దీని గురించి ఎందుకంటే నిన్న అనగా 27 మార్చి 2025లో ఢిల్లీ పోలీసులు ఢిల్లీలో ఒక ఏరియాలో ఈ 23 మెంబర్స్ ఎవరైతే లవ్ జిహాద్ బారిన పడిన అమ్మాయిలు ఉన్నారో వాళ్ళని ఇండియా నుండి దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేస్తుండగా ఢిల్లీ పోలీసులు పట్టుకున్నారనమాట. పట్టుకొని కాపాడారనమాట. అంటే ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని ఈ అమ్మాయిలను 23 లేడీస్ని కాపాడారనమాట. దీని గురించి అవేర్నెస్ చాలా ముఖ్యం. ముఖ్యంగా మన ఆంధ్రలో తెలుసుకోవడం ముఖ్యం. ఎందుకంటే కేరళలో ఇది ఇంతకుముందు ఇంప్లిమెంట్ అయింది. దీని తర్వాత నెక్స్ట్ టార్గెట్ మన ఆంధ్ర అనమాట. అందువల్ల ఆంధ్ర అమ్మాయిలందరూ ముఖ్యంగా మారుమూల గ్రామాల్లో ఉండేవాళ్ళు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీని గురించి ఇంకా డీటెయిల్గా కావాలంటే మీరు కేరళ స్టోరీస్ అని ఒక సినిమా ఉంటుంది, అది చూడండి. లేదా నన్నే దీనికోసం ఏదైనా పెద్ద వీడియో చేయమంటే నేను మళ్ళీ చేస్తా. ఈ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసిన కామెంట్లు ఇంట్రెస్టింగ్గా ఉంటే ఖచ్చితంగా నేను పెద్ద వీడియో చేస్తా. జై హింద్.